మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. maha shivaratri ఈ నెల 8వ తేదీ రాబోతుంది. ఇది మన అందరికీ ఎంతో పవిత్రమైన రోజు. ఈసారి maha shivaratri శ్రవణ నక్షత్రం, ధనిష్టా నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలాంటి maha shivaratri 349 సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ మన అదృష్టం వల్ల ఈ నెల 8వ తేదీ అలాంటి maha shivaratri వస్తుంది. 349 సంవత్సరాల తరువాత వస్తున్న ఈ maha shivaratri ఎంతో అరుదైనది. maha shivaratri ఎంతో శక్తివంతమైన రోజు, ఎంతో పవిత్రమైన రోజు. కావున ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు తప్పక తెలుసుకోవాలి. జన్మకో shivaratri అనే నానుడి మనకు ఉంది. అంటే ఒక మనిషి 100 సంవత్సరాలు జీవిస్తాడు అనుకుంటే ఆ 100 సంవత్సరాల మానవ జన్మ సార్థకం కావాలి అంటే ఒక్క shivaratri సక్రమంగా పరమేశ్వర ఆరాధన చేసి, అర్చించి, జాగరణ చేసి ఆ మహాశివుణ్ణి ధ్యానిస్తే మన జన్మ ధన్యమవుతుందని అర్థం. జన్మలో కేవలం ఒకే ఒక్కసారి maha shivaratri రోజు ఉపవాసం జాగరణ చేసి ఆ మహాశివుడికి దగ్గరగా ఉంటే ఇంత పుణ్యం కలుగుతుంటే, మరి ఇంకా మరిన్నిసార్లు maha shivaratri వ్రతాన్ని పాటిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి. ముక్తిని ప్రసాదించేది shivaratri. maha shivaratri చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. శివారాధనలో ఇంతకంటే గొప్ప రోజు లేదు. ఎంతటి గొప్ప రోజు మనకు వస్తుంది కాబట్టి ఆ రోజును సద్వినియోగం చేసుకోవాలి. maha shivaratri రోజు జగత్తంతా ఉపవాసం ఉండాలి, తప్పకుండా ఉండాల్సిందే. ఉపవాసం ఉండలేని వారు కొన్ని పండ్లు, పాలు తీసుకొని ఉండాలి. కానీ భోజనం చేయకూడదు, టిఫిన్లు తీసుకోకూడదు. ద్రవ పదార్థాలు మరియు వండనివి తీసుకోవాలి. మీకు శారీరకమైన శక్తి ఉంటే, షుగర్, బీపీ మొదలైన వ్యాధులు లేకపోతే, ఆరోగ్యం బాగుంటే, శరీరం మీ స్వాధీనంలో ఉంటే మీరు ఉపవాసం ఉండండి. ఆ రోజు సూర్యోదయానికి ముందే ఉదయమే లేచి స్నానాదులు చేసి ఉపవాసం ఉండి శివాభిషేకం చేసి రోజంతా శివనామస్మరణతో శివక్షేత్రాలను దర్శించి తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఆ రోజు మహాశివుణ్ణి దర్శించి పరమేశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి. ఇక shivaratri రోజు చేయవలసిన రెండు ప్రధాన విధులు ఏంటంటే, ఒకటి ఉపవాసం, ఇంకొకటి జాగరణ. జాగరణ అంటే మేల్కొని ఉండటం, కళ్ళు తెరిచి ఉండటం మేల్కోవటం కాదు. అంటే ఆ రోజు రాత్రి నిద్రపోకుండా సినిమాలు చూడటం చేస్తే అది నిజమైన జాగరణ అవ్వదు. అంతకన్నా మీరు జాగరణ చేయకపోవటమే మంచిది.
ఇలా రాత్రి సినిమాలు చూసి జాగరణ అయిపోయింది, పుణ్యం వస్తుంది అనుకుంటే అదంతా మీ భ్రమే. జాగరణ అంటే శివాలయ సన్నిధిలో ఉండాలి, ఏదైనా మంత్రజపం చేస్తూ ఉండాలి, భజనలు చేస్తూ ఉండాలి, లేదా ఏదైనా దైవ సంబంధిత ప్రవచనం వినాలి. ఏదైనా సరే ఆ మహాశివుడికి సమీపంలో ధ్యానంతో, శివ మంత్రంతో, శివ దర్శనంతో ఈ రాత్రంతా గడపాలి. ఆ మహాశివుని కథలు వినటం చేయాలి. ఇలా రాత్రంతా గడిపి ఉదయమే లేచి మళ్ళీ శివుడికి అభిషేకం చేసుకొని అప్పుడు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టాలి. లేదా ఒక సద్బ్రాహ్మణుణ్ణి మన ఇంటికి పిలుచుకొని అతడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి అప్పుడు శివుడికి నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరిస్తే అది maha shivaratri అవుతుంది. చాలామందికి తెలియని ఒక ప్రత్యేకత ఈ మహాశివరాత్రికి ఉంది. shivaratri రోజు చేయవలసింది ఏమిటి అంటే శివ ఆవిర్భావం తర్వాత శివ కళ్యాణం తప్పక ఆ రోజు చేయాలి. ఆ రోజు ఆ కళ్యాణ మహోత్సవాన్ని చూసిన భక్తుల సమస్త పాపాలు హరించుకుపోతాయి. కాబట్టి maha shivaratri రోజు ఉపవాసం, జాగరణ ఈ విధంగా తప్పక చేయాలి. ఈ విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. తెలియక పొరపాట్లు చేస్తే ఉపవాసం, జాగరణ చేసిన ఫలితం పోతుంది. మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే maha shivaratri ఆ శివపార్వతులకు ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి maha shivaratri ఎంతో పవిత్రమైన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈ రోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. maha shivaratri చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం ప్రతి మాఘమాసం బహుళపక్షంలో చతుర్దశి తిథి రోజున వస్తుంది. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రాయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో వివరణ ఉంది. మనకు సాధారణంగా ప్రతి మాసంలో బహుళ చతుర్దశి తిథి రోజున shivaratri వస్తూనే ఉంటుంది. దీనిని మాస శివరాత్రిగా భావించి శివానుగ్రహం పొందుటకు ఆ రోజు ఈశ్వరునికి విశేష పూజలు చేస్తారు. ఈ విధంగా సంవత్సరంలో 12 శివరాత్రులుగా చెప్పుకునే మాస శివరాత్రులు వస్తాయి. 12 మాసాలలో వచ్చే మాస శివరాత్రులలో మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే maha shivaratri ఆ శివపార్వతులకు ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి maha shivaratri ఎంతో పవిత్రమైన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈ రోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri.
maha shivaratri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivaratri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి 9వ తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి 9వ తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivaratri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి 9:57 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి 8వ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 AM నుండి 12:42 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivaratri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivaratri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 PM నుండి మార్చి 9వ తేదీ 12:18 AM వరకు ఉంటుంది.
ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 AM నుండి 3:19 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3:19 AM నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి 8వ తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి 8వ తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది.